నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం గోళ్ళ గ్రామానికి చెందిన శ్రీ పెనకలపాటి చంద్రనాయుడు గారు మన Paadi Pantalu Channel రావటం జరిగింది. వీరు గత ఇరవై రెండు సంవత్సరాలుగా ఖర్బూజా పంటను సాగు చేస్తూ మేలైన అధిక దిగుబడులు తీసుకోవడంతో పాటు మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ తోట రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు వారు సాగు చేస్తున్న ఖర్బూజా సాగు విధానాల గురించి, వారు పాటిస్తున్నటువంటి మేలైన యాజమాన్య పద్ధతుల గురించి మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారం.
ఖర్బూజా మీరు ఏ రకం సాగు చేస్తున్నారండి? ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు?
సూర్య సీడ్ పెడతాము, క్లాస్ కంపెనీది. అది ఎకరాకు వచ్చి మూడు వందల యాభై గ్రాములు పెడుతున్నాం మేడం. మస్క్ మిలాన్ గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి పెడుతున్నా. దాంట్లో వచ్చి వెరైటీ సూర్య క్లాస్ కంపెనీ. పది ఎకరాల వరకు పంట కంటిన్యూ ఫా ఫార్మింగ్ చేస్తుంటా.
ఖర్బూజాలో మేలైన దిగుబడులు పొందాలంటే పాటించవలసిన నీటి యాజమాన్యం గురించి ఒకసారి చెప్పండి.
ఇత్తనం పెడితేనే వాటర్ వదిలేస్తాం మేడం. అది వాటర్ వదిలినాక ఫైవ్ డేస్లో మొలక వస్తుంది. మొలక వచ్చినాక వన్ డే వాటర్ బంద్ చేస్తాం. టూ డేస్ తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్, ట్వంటీ మినిట్స్ అట్లా ట్వంటీ ఫైవ్ డేస్ మెయింటైన్ చేస్తాం. ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ పెడతాం. ఆటి నుంచి ఫ్రూట్ చిన్నగా స్టార్ట్ అవుతుంది కదా, ఫ్రూట్స్ స్టార్ట్ అయ్యి మనకి మ్యాక్సిమం వన్ కిలో వచ్చే వరకు వాటర్ ఎక్కువ వదులుతాం, వన్ అవర్ వరకు వదులుతాం. అదైపోయినాక మెచ్యూరిటీ కాయ అయినాక తర్వాత మనకి అప్పుడు వాటర్ తగ్గిస్తాం. ఫస్ట్లో ఏ విధంగా పెడతామో ఆ విధంగా పెడతాం. వాటర్ ఎక్కువ పెడితే ఏమవుతుందంటే క్రాక్స్ వచ్చేస్తాయి, దానికి వాటర్ బంద్ చేస్తాం. హార్వెస్టింగ్ ఫైవ్ డేస్ ముందే కూడా వాటర్ బంద్ చేస్తాం. ఆ కటింగ్ కూడా ఫస్ట్ కోతకి రెండో కోతకి క్లియర్ అయిపోతాయి.
మీ నీటి వసతి ఏంటండి?
మాకు బోర్ల ద్వారా నీటి వసతి. మాది డాక్ ఏరియా, అనంతపూర్ డిస్టిక్లో వాటర్ ప్రాబ్లం ఉంది. బోర్లు అందులో రైతాంగంలో బోర్లు ఎక్కువ వేసినారు. అవి ఎప్పుడు వస్తాయి ఎప్పుడు పోతాయి తెలీదు. వర్షాల మీదే ఆధారపడాలా. మాకే ఆంధ్ర నివాగంగా ఏమన్నా మాకు భైరవన్ తిప్పుకొస్తే మా రైతాంగం అంతా మాకు సస్యశ్యామలం అవుతుంది. మైన్ మాకుండే ప్రధానమైన కారణం వాటర్ వసతికి భైరవన్ తిప్పు ఒకటే మార్గం మేడం మాకు.
మేలైన దిగుబడులు పొందడానికి ఖర్బూజాలో మనం పాటించవలసిన ఎరువుల యాజమాన్యం గురించి ఒకసారి చెప్పండి.
ఇత్తనం పెట్టినాక పన్నెండు రోజుల నుంచి ట్వెల్వ్ సిక్స్టీ వన్ వదులుతాం. ట్వెల్వ్ సిక్స్టీ వన్ అయినాక humic acid, nitrobenzene, triple nine, సున్నా యాభై రెండు ముప్పై నాలుగు, అంటే స్టేజ్ని బట్టి సున్నా యాభై రెండు ముప్పై నాలుగు ఫ్రూట్ డెవలప్మెంట్ అవుట్ వదులుతాము. అదే ఫ్రూట్ సైజ్ వచ్చినాక థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ వదులుతాము. అది తీపు అయ్యాకే తీపు కాయ తయారవుతుంది. కటింగ్ వచ్చే స్టేజ్ యాభై రోజుల అంతలకే సాల్బుల్ బంద్ చేస్తాము.
మేలైన అధిక దిగుబడులు పొందడానికి ఖర్బూజా పంటలో పాటించవలసిన ఎరువుల యాజమాన్యం గురించి, నీటి సదుపాయం మరియు నీటి యాజమాన్యం గురించి రైతు సోదరులకు చాలా చక్కగా వివరించినందుకు Paadi Pantalu Channel నుంచి ధన్యవాదాలండి.
నమస్కారం.